హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. క్రైస్తవులను ఏకం చేయడంతో పాటు సమాజ సేవా కార్యక్రమాలు అందించడమే ఏఐసిసి లక్ష్యమని సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు బిషప్ లివింగ్ స్టోన్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెంలోని గీతా క్రిస్టియన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం ఏఐసిసి 5వ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి తెలుగు రాష్ట్రాల నుంచి ఏఐసిసి ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఐసిసి జెండాను మల్లిపూడి జయబాబు ఆవిష్కరించారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బిషప్ ఐజాక్ ముగ్గల్లా, నందీప్ జాన్, దానియల్ రాజు, బహుజన్ JAC convener Kalluri Madhu తదితరులు పాల్గొన్నారు.
2020 సంవత్సరంలో క్రైస్తవుల ఐక్యత కొరకు, సంక్షేమ కొరకు దీన్ని ప్రారంభించి క్రైస్తవ్యాన్ని బలోపేతం చేయడమే కాకుండా క్రైస్తవ్యం తరపున కులాలకు మతాలకు అతీతంగా ఆర్థికంగా కానీ లేదా ఆత్మికంగా కానీ అన్ని విధాలుగా సహకరించాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించి గత 5 సంవత్సరాల నుండి మరి కరోనా వచ్చినటువంటి దినాల్లో కూడా ఏఐసిసి ద్వారా అనేక మందికి ఆర్థిక సహాయం అందించాం, నిత్యావసర సరుకులు అందించాం. అదేవిధంగా యాక్సిడెంట్ అయినటువంటి వారికి కానీ ఒకవేళ మరణించిన వారికి కూడా ఏఐసిసి నుండి సేవకులైనటువంటి వారందరూ కూడా సహృదయంతో చేయ చేయ కలిపి కొంత అమౌంట్ సమకూర్చి వారికి ఏఐసిసి ద్వారా అందజేయడం జరుగుతూ ఉంది.
సంఘ క్షేమాభివృద్ధి కొరకు జరిగిస్తున్న ప్రతి కార్యక్రమానికి తప్పక కలిసి ముందుకు సాగాలని నేను కూడా ఒక తీర్మానంతో ఈ మాట తెలియపరిచి 5వ సంవత్సరం వార్షికోత్సవాన్ని జరిపిస్తున్నటువంటి సందర్భంగా శుభాన్ని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.